హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే చర్చికి వెళ్ళి వస్తాము. ఇంకా తేజ అయితే చూడండి అట్లా పడకుండా, డైరీ లేకుండా ఏం లేకుండా. ఇంక ఇప్పుడైతే మేమైతే పొద్దున్న అయితే వంట చేయలేదు. ఇంకా అందుకనే ఈరోజు సమ్మర్ కదా ఇది. సమ్మర్లో మనకి ఏం బాగా దొరుకుతాయి? ఏంటి బాబు ఇవి? తాటి ముంజలా? ఇవి తాటి ముంజలు తెచ్చుకున్నామండి. ఇవ్వండి. ఇంకా మ్యాంగోస్, ఇంకేమో మ్యాంగోస్, ఇంక ఇవేమో తాటి గింజలండి. ఇప్పుడైతే మేమైతే అన్నం తింటున్నాము. పొద్దున్న కర్రీ చేయకుండా వెళ్ళాను. ఇంక ఇప్పుడైతే మేము తింటున్నాము. మా బావ అయితే పెరిగేసుకొని ఇంక తింటున్నాడు. ఇంకా నేను కూడా ఇంకా మ్యాంగోస్ కోసుకొని తినాలి. అన్నం గింజన్నం తినేయాలి ఇప్పుడు. ఇంత తక్కువ తింటా బాబు, కోసిన కాగలేదా ఏటా? ఇంక ఇప్పుడు ఫ్రెండ్స్ మేమైతే కర్రీ వండలేదు ఫ్రెండ్స్. నేనైతే మా బావ ఇంక మేమైతే గింజన్నం అయితే మేము తింటున్నాము. పొద్దున్న కర్రీ చేయలేదని ఇంకా బయట నుంచి మ్యాంగోస్ ఉన్నా అవి తెచ్చేసుకున్నాము. సమ్మర్ కదండి, మ్యాంగోసే కదా ఇప్పుడు ఉంటాయి మ్యాంగోస్. ఇవ్వండి తాటి మించలు
తొక్క తొక్క తినొచ్చా?
తినండి, కడుపులో పోతుందిలే, తిను తొక్క తిను. ఇంకా మ్యాంగోస్ ఉన్న తాటి మించలు తెచ్చుకున్నామండి. ఇవ్వండి,
ఎప్పుడు తిన్నా నా మీద ఏడిస్తావా?
ఇవి తాటి మించలు కనిపిస్తున్నాయి లేదా?
నీకు అదే బతుకు. ఎప్పుడు నా మీద ఏడిస్తా.
అవును మరి నీ మీద ఏడపోతే నాకు అసలు నిద్ర రాదు ఈరోజు అంతా.
ఆ చేతులు కోసుకో, చేతులు కోసుకో.
పొద్దున ఏంటి కోస్తే నువ్వు, నేనే కోయలు రాకుండా చూడు.
ఎప్పుడు తిన్నా నా మీద ఏడిస్తే అట్లా ఉంటుంది. కోసుకో.
ఇంక ఇప్పుడైతే ఫ్రెండ్స్ మేము గింజన్నము ఇది కలిపి మ్యాంగో ఓ ఎమ్మి ఎమ్మి తినేస్తాం మేము. మీకు అదొకటేనా? మరి పోయాను మరి వెళ్ళు తినేస్తున్నాండి. ఇంకోండి గింజ తినేసండి, నేను తినేసినా. మా బావ చీచి అంటున్నాడా? మరి ఇందులో ఉంటుంది కదా జ్యూస్, మనం పడలేం కదా, డబ్బులు పెట్టుకున్నాము ఊరికనే. డబ్బులు పెట్టేసి కొంతే ఎవరు పడేస్తారు చెప్పండి.
అక్కడ హాయ్ చెప్పా.
మేమైతే గింజన్నం తింటున్నాము.
నీ సౌండ్ పెంచుకో ఆరాంగా.
మ్యాంగోస్ ఇవ్వండి. తేజ్ బాబు ఇక్కడ ఉండు. తేజ్ బాబు బాబా ఎయ్యి బాబాకి ఎందుకు ఆపేస్తాను? ఆదివారం రోజు అందరూ చికెన్లు తెస్తారు, కానీ మా ఇంటికాడ మటుకు ఏట్లేదు, ఒట్టి గింజనమే తింటున్నాం మేము. గింజనం తింటున్నాం చూడు నీళ్ళు వేసుకొని. మా బావ చికెన్ తేలేదు, ఏమీ తేలేదు, తింటే తిని లేకపోతే లేదు అంటున్నాడు అండి. ఇంకా అందుకని ఏదో ఒకటి తినాలి కదా మరి, ఆకలితో ఉండలేం కదా మరి మనం.
సాయంత్రం అది
సండే రోజు మాదైతే ఇలా గడిచిపోతుంది. గెంజన్నామండి సండే రోజు. చాలా కదా.
మనం చేసే వీడియోలకి లైకులు కొట్టరు, ఎందుకంటే మనం ఫేమస్ అయిపోతున్నాం.
పోసుకుందా? పోసుకున్నా నేను పట్టుపోయినా. నువ్వు తినకుండా కదా మరి, అందుకు నేను తినేస్తున్నాను. తింటున్నాం ఫ్రెండ్స్. సండే రోజు మా స్పెషల్ గింజనము. మా బావేమో పెరుగన్నము, నేనేమో నీళ్ళన్నము. నీళ్ళన్నము మ్యాంగో తింటున్నాము. ఏంటంతలాగా పరిస్థితి నువ్వు దాన్ని పుచ్చుకున్నావు కదా,
చిన్నగా
పుచ్చుకున్నావా నువ్వు?
బయట వాళ్ళు వచ్చిన నుండి చూస్తున్నాను అంతే. ఏం చేసుకుంటా చిన్న తినొచ్చుగా, గొంతులో ఉండగా
చిన్నగానే తిన్నాను.
నాకు గొంతు పట్టుకున్నా నీళ్ళు తాగాను. నీళ్ళు అన్నం తిన్నప్పుడు ఎవరికైనా గొంతు పట్టుకునేది. చిన్నగా తినాలి, నీళ్ళు తాగుతూ తినాలి. ఓవర్ తినాలి. దమ్ముంటే రండ్రా చూచుకుందాం రండ్రా.
ఒకటి కోసం కానీ మాకు సరిపోదండి. మాకు తిన్నప్పుడు మనిషికి ఒక ఐదు ఉండాలి తినడానికి. మా బావ ఇంకా కోసుకొని తింటుంది కొంచెం. ఒక్కొక్కటి మాకు సరిపోవు.
కొనుక్కుంది తినడానికండి. ఉన్నాయి ప్రకృతి.
కడుపు మళ్ళీ ఇప్పుడే కదా దొరుకుతాయి, మళ్ళీ మళ్ళీ దొరుకుతాయి. అటు
వచ్చే సంవత్సరం మళ్ళీ దొరుకుతాయి.
వచ్చే సంవత్సరంలో ఒక 4 నెలలు 5 నెలలు 5 నెలలు పాతాయి.
కావాలండి మామిడికాయలు.
అంత 5 నెలలు అప్పుడు తినొచ్చేటి. 5 నెలలు మామిడికాయలు తినొచ్చు అనుకోండి పుట్టిన పిల్లలకి.
మామిడికాయలు అంటే ఇట్లా ఉండాలండి, ఇలా కోసుకొని తినాలి,
కిలో 250 రూపాయలు, కిలో 100 రూపాయలు, రెండే రెండు వచ్చినాయి.
అది పద్ధతిగా ఉంటుందండి. ఇలా కోసుకొని తింటే పద్ధతిగా ఉంటుందండి.
నేను అట్లానే కోసాను అమ్మ, అట్లానే కదా అయింది. నోట్లో పెట్టుకుందాం తీరా.
తినేసినామండి మేమైతే. ఈ ముక్క ఎందుకు తిను మరి పోతుందా? మెత్తకుండా తీసిపోయి అన్నాను. ఒక మెత్తగా ఉంది కదా అలా కదా. అయిపోయింది, ఓన్లీ తొక్కలే ఉన్నాయండి. తినేసినాం మేమైతే అన్నం అయితే.
మామిడికాయలు ఎక్కువ తినేసి.
మామిడికాయలు తినేసామండి, గింజలు తినేది లేదు. అన్నం కూడా తిన్నాంలేండి, రెండు తిన్నాము మేమైతే. అన్న గింజనం తినేసామండి. మా సండే స్పెషల్ గింజనం చూసారు కదా మీరు అందరూ మ్యాంగోస్తోని. ఇంకా మా బావ అయితే తినేసి ఇంకా అక్కడైతే కొండి పడుకోండి. ఇంకా మా బావ అయితే పడుకోపండు. Tej బాబా అయితే పాటలు చూస్తున్నాడు. ఇంక ఇది ఫ్రెండ్స్, ఇంకా చెప్పాను కదా నేనైతే తీసుకున్నామని. మ్యాంగోస్ కిలో వచ్చి 100 రూపీస్, 2 కిలోస్ తీసుకున్నాము. ఇంకేమైతే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. తాటి మింజలు ఆమె మాకు మోసం చేసిందండి. ఇగోండి లోపల వాటర్ ఉంటుందని చెప్పింది. తాటి మింజలు మాత్రమే ఉన్నాయి, అవి మాత్రమే ఉన్నాయి, కానీ లోపల అయితే వాటర్ లేదు. ఇంకా మనమైతే ఇవి రెండు అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం, వచ్చేయండి ఓకేనా. ఫస్ట్ అయితే ఇది పెట్టుకుందాము. నేను ఫ్రిడ్జ్లో పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇవైతే మ్యాంగోస్ ఉన్న తాటి మింజలు చూసారు కదా, లైట్ అయ్యలేదు, కొంచెం చీకటిగా ఉంది. ఇవైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. కింద అక్కడ పెట్టుకున్నా. ఆల్రెడీ మొన్న తెచ్చిన మా బావ తెచ్చినవి ఇంకా అట్లనే ఉన్నాయి, ఇంకా నేను తినలేదు. ఎంత తింటాము. ఇంకా ఇవన్నీ ఇక్కడేమో తాటి మింజలు మ్యాంగోస్ పెట్టుకున్నాను. మా బావేమో కొడుకుడు పోయిండు, తిన్నాడు కొడుకు పోండి అంటకే. ఇంకా కంటిన్యూ అవుతుంది ఓకేనా. చూస్తూ ఉండండి ప్లీజ్, ఒక చిన్న లైక్ చేయండి అబ్బా. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. సండే రోజు మీరు ఎవరెవరు ఏమేమి చేసుకుంటారో మాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే సండే రోజు అయితే ఏం లేదు, మా మ్యాంగోస్ ఉన్న వాటర్ వేసుకొని ఇంకా అన్నం తిన్నాము. మా బావ అయితే పెరుగు వేసుకొని తినేసినాడు. పొద్దున్న లేట్ అయిపోతుందని చర్చికి ఇంకా అన్నం ఒకటి చేసి దోశలు చేసి ఇంక తినేసి వెళ్ళిపోయినాము. అన్నం పెట్టి దోశలు అంటే తినేసి వెళ్ళిపోయినాము. ఇంకా దోశలు అయితే ఇంకా అది ఇంకా టైం అయిపోతుందని వీడియో అయితే నేను తీయలేదండి.
దోశల వీడియో ఏదండి?
ఇంకా అందుకనే దోశల వీడియో అయితే నేను పెట్టలేదండి.
లేదండి, అట్లయితే అది బ్లాక్ కాదండి. నేను
అట్లానే మా బావ అట్లానే మళ్ళీ కొడుకుడు పండు యాక్షన్ ఇచ్చాడండి, మళ్ళీ మాట్లాడుతుండు అంతా. ఇది ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ అయితే చూస్తూ ఉండండి. ఇప్పుడైతే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే చికెన్ వండుతున్నాను. మధ్యాహ్నం అయితే మేము వంట చేయకుండా చర్చికి వెళ్ళిపోయినని చెప్పాను కదా, ఇంక ఇప్పుడైతే చికెన్ వండుతున్నాను. ఇంకా అన్నీ కట్ చేసేసుకున్నాను ఇవ్వండి. ఇంకా కింద పెట్టి చూపిస్తాను మీకు నేను ఫోన్ని.
ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. ఇంక ఇక్కడైతే ఆయిల్ హీట్ ఎక్కుతుంది ఇగోండి, చూస్తారు కదా. ఇంక ఇక్కడైతే చికెను, ఇంక ఇది అన్నీ కట్ చేసేస్తాను. మళ్ళీ కట్ చేసింది ఎందుకు అనుకుని నేనే తీయలేదు వీడియో అయితే. ఇంక ఇప్పుడైతే టైం వచ్చి ఈవినింగ్ 6 అయిపోతుంది. తేజ్ బాబు చూడండి అక్కడ పండుకొని చూస్తున్నాడు. హాయ్ చెప్పు తేజ్ బాబు. చెప్పడంట, బాగా ఆడి ఆడి అలసిపోయిండు తేజ్ బాబు అయితే. ఇంకట్లా ఫ్రెండ్స్. ఇంకా అయితే ఫ్రై వేగుతూ ఉన్నాయండి. ఇంకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇక్కడ మిక్సీ పట్టి పెట్టుకోనండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఈ లోపు అయితే మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. చిన్న లైక్ చేయండి అబ్బా, మర్చిపోకండి. ఇంకా అదైతే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకైతే టమాటాలు కట్ చేసుకోవాలి. ఇంకైతే బట్టలన్నీ ఉతికిస్తున్నాను. పొద్దుటి నుంచి నేను బట్టలు ఏం ఉతకలేదు, ఇప్పుడే బట్టలన్నీ వాష్ చేశాను. ఇంకా టమాటాలు కట్ చేసుకోవాలి. పోయిండు పొడుగుపోయిండు ఇంకా అక్కడ. ఇంకా ఇక్కడ వచ్చి చికెన్ పెట్టాను కదా చేసి తాలింపేసి, ఇక్కడైతే అన్నం అండి. ఇది అన్నం అయితే అయిపోయింది. ఇంక ఇది ఫ్రెండ్స్. ఇంకా టమాటాలు చికెన్ వేసి టమాటాలు వేపేసి ఇంకా అన్నం తినాలి. ఆకలి ఆకలిస్తుంది నాకు ఈరోజు. ఇంకైతే మూత తీసుకుందామండి. ఇవ్వండి.
ఫైనల్గా మా కూర రెడీ అయిపోయిందండి. తినడం ఒకటి లేట్ ఇంకా.
తినేద్దాం, తినేస్తాను, నాకు ఆకలి.
ఉంచేస్తాను వాటర్తో. ఇప్పుడైతే నేనైతే ఫ్రెష్ అప్ అవ్వాలి. అసలు ఇంట్లో పనులను చేసి చీకటి అయిపోయిందండి, ఈవినింగ్ అయిపోయింది. మేము మధ్యాహ్నం అయితే ఏం తెచ్చుకోలేదు, చికెన్ గట్రా ఏం తెచ్చుకోలేదు. ఇంక ఇప్పుడైతే చికెన్ కర్రీ చేశాను, వైట్ రైస్ చేశాను, ఇంకా బట్టలు వాష్ చేశాను. ఇంక ఇప్పుడైతే నేను ఫ్రెష్గా రెడీ అయ్యి స్నానం చేసి ఇంకైతే లాగించేద్దాం. ఇప్పుడైతే చీకటి కూడా అయిపోయిందండి బయట అయితే. ఇంకా మా తేజుడు కూడా పడుకుపోయి, మా బావ అయితే ఆకలేసి తినేద్దాం అంటున్నాడు. ఇంకా ఫ్రెష్ అయినాక తింటాము, ఓకేనా? కంటిన్యూ అవుతుంది చూడండి. ఇప్పుడైతే ఫ్రెండ్స్ ఇంకా అన్నం తింటున్నాము చికెన్ కూరతోని. మా బావ కూడా తినేస్తుండగాని తినేసినాడు మా బావ, ఇంకా నేనే తినాలి అన్నాము.